Welcome back to prime time debate. మొత్తానికి మూసిలో ఉన్నటువంటి అంటే FTL పరిధిలో ఉన్నటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేయడానికి ప్రజలతో మాట్లాడడానికి తొందరలోనే శని ఆదివారాల్లో ముహూర్తం ఖరారైపోయింది. ఆ ఇండ్లకి వెళ్ళబోతున్నారు అధికారులు. వాళ్లకు నచ్చజెప్పి ఆ ఇల్లు కూలిపోతుంది, మీకు కొత్త ఇల్లు కట్టేయబోతున్నాం. సో మూసీని ఈసారి ఈ ప్రభుత్వం సుందరీకరించబోతోంది అన్నటువంటి స్టేట్మెంట్ ప్రజల్లోకి పంపించేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుగా FTL పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే ఇండ్లు కట్టుకొని ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నం చేయడానికి నోటికి మాట వచ్చింది కానీ చేతికి చేత ఆ రోజు బీఆర్ఎస్ పార్టీకి రాలేదా?
మేము అదే చెప్తున్నాం సార్, మీరు ఎంతసేపు గత బీఆర్ఎస్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడడమే కానీ చెయ్యకపోతే చెయ్యలేదు అనేది మన కళ్ళ ముందు కనబడతా ఉంది.
బట్ ఒక ప్రభుత్వం
చెప్పేది వినండి సార్. ఫస్ట్ ఏంటంటే చెయ్యలేదనేది వాస్తవం కనబడతా ఉంది, దీన్ని ఎవరు కాదనలేని సత్యం, వాస్తవమే.
ఒప్పుకుంటున్నట్టే.
దాంట్లో ఒప్పుకునే దాచేస్తే దాగని సత్యం కాదు కదా.
సో గతంలో కూడా అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తా, అక్రమ కట్టడాలకు పర్మిషన్లు ఇవ్వాలన్నా కానీ భయపడాలా అని కేసీఆర్ అన్నారు.
అవును, ఆ రోజు అవునండి మేము చెప్తున్నాం కదా, క్లియర్గా చెప్పినాము. ఆ రోజు పేద మధ్యతరగతి
అఫ్ కోర్స్ అంటే ఆ లెక్కను చూసుకుంటే ఆ రోజు మీరు hydra ఇంట్రొడ్యూస్ చేయాల్సింది ఈ రోజు వీళ్ళు చేశారు, ఒప్పుకోవాల్సిందే కదా.
ఎస్ మేము దాన్ని స్వాగతిస్తున్నాం కదా, మేము కాదనట్లేదు కదా. మా పెద్ద దగ్గర నుంచి పెద్ద నాయకత్వం దగ్గర నుంచి కింద వాళ్ళ దాకా ప్రతి ఒక్కళ్ళు స్వాగతిస్తున్నాం. ఇక్కడ మేము తేడా ఎక్కడ కొడుతుంది, ఎక్కడ తేడా వస్తుంది అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. పేద మధ్య తరగతుల కుటుంబాలని ధ్వంసం చేస్తున్న తీరుగా తిరుపతి రెడ్డి ఇల్లు ఎందుకు కూలలేదు అని చెప్పేసి అడుగుతున్నాం. తప్పేముంది దాంట్లో? దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు కాంగ్రెస్ పార్టీ? ఎంతసేపు కేటీఆర్ చేయలేదు, నీళ్లు తీసుకుంటారన్నాడు, 10 పైసలు కనబడతాయి అని అన్నాడు, లేకపోతే నీళ్లు తాగుతాం, అవి జరగలేదు ప్రాక్టీస్లో.
సరే, అంటే మీరు ప్రతిపక్షాలు గొంతెత్తినాయి కావచ్చు, దానికి తగ్గట్టు గవర్నమెంట్ నుంచి కూడా ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది నిన్న.
ఇప్పుడు మీరు జరగలేదు. ఎస్ అవును,
సరే, తిరుపతి రెడ్డి ఇల్లు కూలుతుందా, తిరుపతి రెడ్డి కోర్టు నోటీస్ తోటి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారా, ఇవన్నీ ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో మీరు చేసినటువంటి డిమాండ్స్కి అనుకుందామా, లేదంటే గవర్నమెంట్లోనే చలనం వచ్చిందా, వీడియోలు వైరల్ అవుతున్నాయి, పేదలు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి.
ఖచ్చితంగా ప్రతిపక్షం గొంతు ఎత్తిన తర్వాతనే, ప్రజల పక్షాన గొంతు తీసుకున్న తర్వాతనే, మా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ పేదల పక్షాన మాట్లాడిన తర్వాత వాళ్ళకి ప్రత్యామ్నాయం కేటాయించాల్సిందే. కేటాయించకపోతే ఈ ప్రభుత్వం అంతు చూస్తాం, ఖచ్చితంగా మేము ప్రజల వైపే నిలబడతాం అని చెప్పేసి మాట్లాడిన తర్వాతనే నిర్దిష్ట ప్రణాళిక వైపు.
సో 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 ఇప్పుడు మీరన్న మాట ప్రకారం హైదరాబాదు డిస్ట్రక్షన్ కాదు రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకోవట్లా?
ఎస్ సార్, మేము రీకన్స్ట్రక్షన్ జరుగుతుందా జరగట్లేదా మనం కొద్దిగా వెయిట్ చేయాలి.
డిస్ట్రక్షన్ అంటున్నారు, కూల్ చేస్తున్నారు అని చెప్తున్నారు,
ఇందాక లేదా డిస్ట్రక్షన్ ఎస్ ఖచ్చితంగా కూలుస్తున్నారు. మీరు ఎవరి
కానీ కూలుస్తున్నారు అనే క్రమంలో మీరు మళ్ళీ దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
సార్ అట్లా కాదు, నేను ఇక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఎక్కడ అని అంటే, పేదల ఇండ్లు కూల్చడం ఎందుకు, ఉన్నత వర్గాల ఇండ్లని నిలబెట్టడం ఎందుకు అనేది మా ప్రశ్న. మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ పాయింట్ అవుట్ చేసి మాట్లాడేటప్పుడు తిరుపతి రెడ్డి ఇల్లు ఎందుకు కూలలేదు, పట్నం మహేందర్ రెడ్డిది ఎందుకు తీసుకోలేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
పేదవాళ్ళ మీరు ఏం లేకుండానే మీరు తీసేసారు కదా.
సో ఇప్పుడు మీ ప్రశ్నకు జవాబు వచ్చింది అనుకుంటున్నారా
మరి ఎక్కడొచ్చింది? రాలేదు. ఇంకా ఏం కాలేదు కదా. వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళు నిలబెట్టుకున్నారు.
రామారావు గారు?
వాళ్ళు ఏం పెట్టుకున్నారో మాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చిండ్రో తెలియదు. ఒకవేళ అవకాశం ఇచ్చింటే పేదలందరికీ అవకాశం ఇవ్వాలి. ఒకవేళ నిజంగా ఈ రోజు కూడా మీరు చెప్తున్నారు ఖచ్చితంగా 10,000 మందికో ఏదో మేము ప్రత్యామ్నాయం చూపిస్తామని. నేనేమంటున్నానంటే ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పేసి కాదు, వాళ్ళని ఆ ఇళ్లలో చేర్చిన తర్వాతనే మీరు యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్లోకి వెళ్ళాలి. లేకపోతే వాళ్ళ బతుకులు రోడ్ల మీద పడతాయండి.
రైట్ రైట్, చూద్దాం.
నిన్న చూడండి, కాదు కాదు, మన ఎస్ ఖచ్చితంగా మనం గమనించకపోతే
గవర్నమెంట్ డెసిషన్ ఎట్లా ఉంటుందో చూద్దాం. Let's see. ఎందుకంటే నిన్న కొంత కదలిక వచ్చింది కనిపించింది, అది ఎట్లాంటి పరిణామాలు ఉంటాయో చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కాదు కాదు సార్, నేను ఇక్కడ మేము కొన్ని ఎందుకు మా అబ్జెక్షన్స్ ఎందుకు లేవనెత్తుతున్నామనంటే ప్రాక్టీస్లో కనబడుతున్నాయి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే బస్సు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ అన్న తర్వాత ప్రాక్టీస్లో ఏమైంది? బస్సుల సంఖ్య తగ్గిపోయింది, మహిళల సంఖ్య పెరిగిపోయింది. మహిళల సంఖ్య పెరిగిన దగ్గర కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రైతు రుణమాఫీ ఉంది. రైతు రుణమాఫీ దగ్గర 49,000 కోట్ల రూపాయలు మేము కేటాయిస్తామని చెప్పేసి అని అన్నారు.
దీనికే పరిమితం కావండి చర్చ.
అంటే మేము ఈ వైపుగా మాట్లాడుతున్నాం. మేము ప్రాక్టీస్లో ఒకవేళ hydra కొనసాగే సందర్భం కావచ్చు, అది తీసుకునే నిర్ణయం కావచ్చు, రేపు ఖచ్చితంగా మూసిని సుందరీకరణం చేస్తామని చెప్పేసి అనే దాంట్లో మాకు ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు.
ఇందాక అందసత్యం గారు ఒక పాయింట్ అన్నారు. ఇప్పుడు మీరు అధికారం ఉన్నప్పుడు మూసీని చేయలేకపోయా అని చెప్పేసి మీరు అంటున్నారు, ఈసారి వీళ్ళు వస్తాం వీళ్ళు చేస్తామని అంటున్నారు. ఎంతవరకు చేస్తారన్నది కూడా కాలక్రమేణా కనిపిస్తూ ఉంటుంది చేసేటువంటి వర్క్స్.
శ్రీకాంత్ గారు, మేము చెయ్యని అంటున్నామండి, మేము స్వాగతిస్తున్నాము.
బట్
ఎట్ the same టైము
ఇది ఒక్క రోజులో అయ్యేటువంటి పని కాదు.
అవును
తెలంగాణ రాకముందు నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత ఏం చేయాలి అన్నది ఒక పెద్ద ప్రణాళిక.
సార్,
ఆ ప్రణాళికలో భాగమే మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన.
మనము దుందుడుకు చర్యలు చేపడితే, శ్రీకాంత్ గారు వినండి వినండి, నేను పదేళ్ళు లేదు లేదు లేదు, నేను అదే మా 10 ఏళ్ల కాలాన్ని అదేవిధంగా రేవంత్ రెడ్డి 10 నెలల కాలాన్ని పోల్చాల్సిన అవసరం లేదు.
దీన్ని మీకు పదేండ్లు టైం పట్టింది. సంవత్సరానికి కొంత చేసుకుంటూ పోయినా కానీ ఈరోజు మూసీ నది కొబ్బరి నీళ్ళలాగా ఉండేదే కదా మీరు చేస్తే.
ఎందుకు అనంటే రేవంత్ రెడ్డి 10 నెలలలో ఆయన దుందుడుకుగా తీసుకుంటున్న నిర్ణయాలు ఇది ఎవరికి లింక్ అయి ఉంది?
కరెక్టే చెప్పిండు.
పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు లింక్ అయి ఉంది.
మీరు అన్నారు ఆ రోజు, కేసీఆర్ అన్నారు ఆ రోజు, అక్రమ కట్టడాలు ఏమంటే కూల్ చేస్తాం,
hydra మంచిదనే అంటావు, మళ్ళీ దుందుడుకు
అవును,
అధికారులు పర్మిషన్ లేదు, మీరు కట్టుకోవద్దు, ఆశపడని చెప్పేసి ఆ రోజు మీరు అన్నారు.
చర్యలని మాట్లాడతారు, అది ఎట్లా సాధ్యం?
ఈరోజు వీళ్ళు చేస్తున్నారు
అది
శ్రీకాంత్ గారు
కదా.
కూడా చెప్తాను ఎందుకు.
hydra మంచిదే స్వాగతిస్తున్నాం అంటాడు, మళ్ళీ దుందుడుకు చర్య అని ఎట్లా మాట్లాడతారు? అది అర్థం కావడం లేదు.
ఎస్, అదే అక్కడే మనం అర్థం చేసుకోవాలి.
అది మీకు అర్థం కావట్లేదు.
రామన్న గౌడ గారు అదే అర్థం చేసుకోవాలా.
ఒకటి శ్రీకాంత్ గారు ఒక మాట చెప్పనండి, ఒకటి లే
దుందుడుకు చర్య ఏంటి? ప్రాక్టీస్ లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పేద ప్రజలకు మనం నోటీస్ ఇవ్వకుండా, వాళ్ళకి ఆల్టర్నేట్ చూపెట్టకుండా వాళ్ళ ఇల్లు కురిస్తే దుందుడుకు చర్య అవుతుందా, లేకపోతే కన్స్ట్రక్షన్ చర్య అవుతుందా చెప్పండి మీరు.
ఇగో ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్లో మొత్తం ప్రతి ఒక్కరికి నోటీసులు పోతున్నాయని ప్రెస్ మీట్లో పెట్టి చెప్తున్నాడు.
వాళ్ళకి ప్రత్యామ్నాయం చెప్పిటి చూపెట్టిన తర్వాత నువ్వు చేసిస్తే కనుక అది ఖచ్చితంగా మేము స్వాగతిస్తాం, మేము స్వాగతించమని అనట్లేదు.
ఇగో ఒకటి
ఈ రోజు మీరు మీ ఇష్టం వచ్చినట్టు కూల్చేస్తారు, కానీ
మీరు ఒకటి శ్రీకాంత్ గారు
One second
పేదల బతుకులు మాత్రం పట్టించుకోరు.
ఒక మాట వినాలే.
Ramarao గారు రామారావు గారు రామారావు గారు రామారావు గారు.
పట్టించుకోనప్పుడు మేము క్వశ్చన్ చేయొద్దా? మేము అడగొద్దా? వాళ్ళ బతుకులు నాశనం గానే, వాళ్ళ జీవితాలు రోడ్ల మీదకి రానే.
ఒక నిమిషం.
ఈ రోజు చిన్న పిల్లలండి పాపం, నిన్న ఒక అమ్మాయి, చిన్న పాప, ఆ చిన్న పాప చెప్తా ఉంది ఉందండి.
ఇక అవన్నీ మీరు మీకు చెప్పే అర్హత లేదు, మీరు అయినారు. అవన్నీ ఎంతసేపు ఓటు బ్యాంకు మాటలు మాట్లాడొద్దు, అవన్నీ ఓటు బ్యాంకు మాటలు.
మా తల్లిదండ్రి మా పెట్రోల్ పోసుకున్నారు ఒంటి మీద పోసుకున్నారు అని చెప్పేసి మాట్లాడదాం.
మీకు ఎంతసేపు నిజంగా కాక హైదరాబాద్ ని
ఓటు బ్యాంక్ ఇప్పుడు ఓట్లు
సి
సుందరీకరణ
ఆడున్నాయి,
ఒక ఒక మహా ఉద్యమం
చేస్తే ఈ
మీకు ఓట్లు కావాలనేమో, మాకు ఓట్లు
ఒక
హైదరాబాద్ నుంచి కేసీఆర్ కుటుంబాన్ని తరిమి కొడతారనే భయంతో వీళ్ళు ఈ మాటలు హైదరాబాద్ నుంచి ఇవి నేనంటున్నాయి కాదు, బీజేపీ నాయకుడు రఘునందన్ రావు చెప్పిండు, బీజేపీ నాయకుడు
కాదు. మాకు ఆల్రెడీ హైదరాబాద్ నగరంలో మాకు ఓట్లు ఇచ్చిర్రు, మీకు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు. మాకు అన్ని సీట్లు మాకే ఇచ్చిర్రు, మీకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. మాకు ఓట్లు కాదు, ఓట్లు కాదు, పేద ప్రజల పక్షాన నిలబడడం మాకు కావాల్సింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
రఘునందన్ రావు చెప్పిండు.
రామారావు గారు, రామారావు గారు,
ఇటువంటి మాటలు మేము మాట్లాడేది కదా. ఫ్రస్ట్రేషన్ ఎవరిది?
ఫ్రస్ట్రేషన్ లో కేసీఆర్ గవర్నమెంట్,
ఒక నిమిషం,
ఫ్రస్ట్రేషన్ ఎవరిది?
కేసీఆర్ కుటుంబం తట్టుకోలేక భయభ్రాంతులకు గురై ఇక జీవితంలో హైదరాబాద్ లో కాలు పెట్టని అన్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తట్టుకోలేక బయట చెప్పుకోవడానికి ఏమీ లేదు, బయట చెప్పుకోవడానికి ఏం లేదు, 6 గ్యారెంటీలకు
ఒక నిమిషం, ఒక నిమిషం. One by one,
frustration లో
దిక్కు
one by one, one by one,
మాట్లాడుతున్నారు అనేది ఉన్నది.
లేదు, అరే అమలయ్యే పరిస్థితి లేదు,
దాన్ని
one by one, one by one.
కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు తెచ్చే పరిస్థితి లేదు.
వీళ్ళు అర్థం చేసుకొని ఈ తిరుగుబాటు మాటలు మాట్లాడుతా ఉన్నారు.
ఇప్పటికే 80,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మాట వాస్తవం.
ఆల్రెడీ అన్ని చెప్పేసిండ్రు.
ఇవి చెప్పడానికి
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
మీరు
ఏం లేదు.
నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
ఇక ప్రజల్ని ఇప్పుడు ముంచడమే కావాలా,
7.5 లక్షల కోట్లు అప్పు
నిమిషం, ఒక నిమిషం.
ధ్వంసం చేయడమే కావాలా, వాళ్ళని విధ్వంసం చేయడమే వాళ్ళ బాధ్యత.
చేసి ఈ రాష్ట్రాన్ని 7,500 కోట్లు నెలకు అప్పులు కడుతున్నాం.
అన్ని వ్యవస్థలు నాశనం చేసింది ఇప్పుడు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
సిగ్గుండాలి బీఆర్ఎస్ ప్రభుత్వానికి.
ఈ రోజు కాంగ్రెస్
అప్పుల
One second, one second.
ప్రభుత్వానికి ఏ మాత్రం సిగ్గు, శరము, మానము, మర్యాద, లజ్జ ఏమీ లేవండి.
పాలు చేసి ఏమి చేయకుండా పోయినరు. మొత్తం చెరువులు అమ్ముకున్న కుటుంబం ఏదైనా ఉందంటే కేసీఆర్ కుటుంబం.
ఈ రోజు అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసింది, అన్ని వ్యవస్థలు.
చెరువులు అమ్ముకున్నాడు, క్విడ్ ప్రో కింద లక్షల కోట్ల
మీరు వైద్య వ్యవస్థ
See,
రూపాయలు బాముకున్నాడు.
తీసుకోండి, అదే విధంగా
ఒకటి ఒకటి ఒకటి,
వేరే కంపెనీలలో
పారిశ్రామిక వ్యవస్థ తీసుకోండి, అదే
one second, one
పార్ట్నర్షిప్ చేసుకున్నాడు
విధంగా ఇప్పుడు
second, one second,
KCR కుటుంబం.
పేదల ఇళ్ల విషయం తీసుకోండి,
one second, one second,
వాళ్లకు భయం అవుతుంది ఇప్పుడు.
hydra విషయం తీసుకోండి,
one second.
మొత్తం పెట్టుబడిదారులందరూ ఇంటి ముందర క్యూ కడుతున్నారు.
ఏ విషయాన్నైనా తీసుకోండి, మొత్తం కూడా విధ్వంసం చేయడమే వీళ్ళ
నువ్వు మా కాడ డబ్బులు తీసుకొని చెరువులు
ఒక నిమిషం, ఒక నిమిషం.
బాధ్యతగా కొనసాగుతా ఉంది.
అప్పచెప్పినావు అని చెప్తున్నాడు.
వీళ్ళ ఖచ్చితంగా
మా కాడ డబ్బులు
One
బుద్ధి చెప్తారు ప్రజలు,
తీసుకొని చెరువులు
by one, one by one, no no, one by one.
ఖచ్చితంగా చెప్తారు.
అప్పచెప్పినావు అని నువ్వు చెప్తా ఉన్నావు.
ఈరోజు అసలు సార్ ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను, మీరు వినండి ఒక్క నిమిషం.
ఒకటి ఒకటి, one second, one second, one second, one second. No no, one by one. See, ప్రజలు చూస్తున్నారు.
కాదు కాదు, అసలు చెరువుల ఆక్రమణ ఎవరి కాలంలో జరిగింది?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
ఎవరి కాలంలో
మాట్లాడియండి
One second,
జరిగింది?
సార్,
ఇగో ఇదే
one second.
వాళ్ళ మాటల్లో అర్థం లేదు.
ఫ్రస్ట్రేషన్, ఇదే మాట వాస్తవంగా చెప్పాలని అంటే ఫ్రస్ట్రేషన్ వాళ్ళది, మా మీద చెప్తున్నారు.
10 సంవత్సరాల్లో ఏం పీకింగ్ ఏం లేదు, కథం అయిపోయింది. ఇప్పుడు ఏడుస్తున్నారు బజార్, మనం చేయలేకపోతే అని.
ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో
చేసేవాడి మీద ఏడుపు రాదు.
ఇక్కడ మీరు ఒక్క నిమిషం, వన్ సెకండ్, వన్ సెకండ్.
పరిపాలన చేసింది ఎవరు?
ఇక్కడ వన్ సెకండ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అత్యధిక కాలం పరిపాలన చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా?
కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది.
కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఆనాడు ఆక్రమణలు కనపడలేదా?
Congress, one second, let me talk, let me talk,
మేము కనపడ్డ ఆక్రమణ ఈరోజు
అత్యధిక
let me talk.
చేస్తుంటే స్వాగతిస్తున్నాం.
ఆక్రమణలు చేసింది BRS party సార్.
Congress party సిగ్గు లేకుండా మాట్లాడుతుంది, సిగ్గు లేకుండా వ్యవహరిస్తుంది.
ఒకటి 70 ఏళ్లలో కాంగ్రెస్ జరిగినప్పుడు దానికంటే ఈ 10 ఏళ్లలో
ప్రజల బతుకుల్ని రోడ్ల మీద కిడ్చడమా మీ బాధ్యత? అందుకనే ఎన్నుకున్నది,
ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
2014 నుంచి 2023 వరకు జరిగిన ఆక్రమణలు ఎక్కువ అని సర్వేలు మొత్తం నిరూపిస్తున్నాయి.
అందుకనైనా ఎన్నుకున్నది మిమ్మల్ని, అందుకనైనా అధికారాన్ని ఇచ్చింది మీకు. ఒకటంటే ఒకటి మాట్లాడతారు,
మొత్తం చెరువులన్నీ అమ్మేసింది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకటంటే ఇంకోటి
రామారావు గారు,
కేటీఆర్,
మాట్లాడతారు. ఒక దానికి
టిఆర్ఎస్ పార్టీకి ఒక
చెరువులన్నీ అమ్మేసింది
లెక్కాపత్రం లేదు,
ప్రశ్న,
కేటీఆర్, వేరే
ఒక పద్ధతి లేదు.
టిఆర్ఎస్ పార్టీకి ఒక ప్రశ్న.
కంపెనీలలో
కాదు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్ట్నర్షిప్ తీసుకుంది కేటీఆర్. అది ఒప్పుకోవాలి మీరు.
అసలు రేవంత్
టిఆర్ఎస్ పార్టీ, ఒక్క నిమిషం.
వాళ్ళకు భయం అవుతుంది
రెడ్డి
రామారావు గారు,
ఇప్పుడు.
అసలు ఆయన ఈరోజు black mailer అని బయట చర్చ ఉంది.
no no, I don't accept, I don't accept. నేను రన్నింగ్ కామెంటరీ వద్దు, రన్నింగ్ కామెంటరీ వద్దు.
అంతకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ఎంతమందికి బ్లాక్ మెయిల్ చేసిండు, ఎన్ని కంపెనీలకు బ్లాక్ మెయిల్ చేసిండు, ఎన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకు బ్లాక్ మెయిలర్ గా వ్యవహరించిండు,
నో నో నో, మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వేం చేసినావు గవర్నమెంట్ నుండి?
ఇవన్నీ వాస్తవం కాదా?
మీరు గవర్నమెంట్లో
గవర్నమెంట్ నుండి ఏం చేసినావు?
వాస్తవం కాదా?
మీరు
ఒకటంటే ఒకటి
ఉన్నారు కదా,
సిగ్గుపడాలి.
మాట్లాడతారు ఏంటండి కాంగ్రెస్ పార్టీ?
గవర్నమెంట్లో మీరు ఉన్నారు కదా,
ఆయన ఎవరో చేస్తే నువ్వు చెప్పుకుంటున్నావు,
ఎవరికంటే ఫ్రస్ట్రేషన్?
గవర్నమెంట్
సిగ్గుపడాలి.
ఎవరి ఇల్లు పోతున్నాయండి?
ఆనాడు
సిగ్గుండాలి ఆ మాట చెప్పుకోవడానికి.
పేద ప్రజల ఇల్లు పోతుంటే,
నీ చేతిలో గవర్నమెంట్ ఉంటే అవతల ఎవరో చేసిరని
రామారావు
మధ్యతరగతి వాళ్ళ ఇల్లు పోతుంటే
మాట్లాడతావు.
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇదే మీరు మాట్లాడేది?
రామారావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు నవ్వుతున్నారు పేదల వాళ్ళ ఇల్లు కూలుస్తుంటే, మధ్యతరగతి వాళ్ళ ఇల్లు కూలుతుంటే నవ్వుతున్నారు.
మీరు ఏడుస్తున్నారు చేస్తుంటే.
పోతే ఎందుకంటే గడ్డ నుండి ఎస్ మేము ఏడుస్తున్నాం, పేదల పక్షాన ఉండి ఏడుస్తున్నాం, మధ్యతరగతి ప్రజల పక్షాన ఉండి ఏడుస్తున్నాం.
హైదరాబాద్ ని పునర్నిర్మాణం చేస్తుంటే తట్టుకోలేక ఏడుస్తున్నాడు కేసీఆర్ కుటుంబం.
ఎస్ మేము
కేసీఆర్ కుటుంబమే,
వన్ సెకండ్, వన్ సెకండ్, ఒక్క నిమిషం.
ఏడుస్తున్నాం, ప్రజల వైపు
ఇంకెవరు కూడా కుటుంబాన్ని
వెంకరెడ్డి గారు,
నిలబడి ఏడుస్తున్నాం.
అందరూ హర్షం
వెంకరెడ్డి గారు,
అదే సందర్భంలో
వ్యక్తం చేస్తున్నారు.
వెంకరెడ్డి గారు,
కొట్లాడతాం, మిమ్మల్ని నిలదీస్తాం, రోడ్డు మీద నిలబడతాం.
హైదరాబాదే కాదు, తెలంగాణ కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా
ఈ ప్రభుత్వాన్ని
one second, one second.
Hyderabad పోండి,
ఖచ్చితంగా రోడ్డు మీద నిలబెట్టాల్సిన
Right, right,
ఇక్కడ
బాధ్యత
right.
జరుగుతున్నటువంటి నిర్మాణం నేను చెప్పుకుంటున్నారు.
ప్రతిపక్షంగా మా మీద ఉంది. ఖచ్చితంగా నిలబెడతాం.
ఒక్క నిమిషం,
ఇంకా
వీళ్ళకు పరువు
1 సెకండ్,
నిలబెట్టడానికి మేము సదా సిద్ధంగా
పోతుందాడా?
1 సెకండ్.
ఉంటాం. ప్రజల వైపు నిలబడడానికి మేము సదా సిద్ధంగా ఉంటాం.
వెంకరెడ్డి గారు ఉండాలి, ప్రతిపక్షం ఉండాలి,
ప్రజల కోసం మేము నిలబడడానికి
ఎందుకు తరిమి కొట్టిరు మరి?
ప్రతిపక్షం ప్రజల వైపే ఉండాలి,
ప్రాణాలైనా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉంటాం.
ప్రజలు ఎందుకు తరిమి కొట్టిరు?
ప్రజల వైపే ఉండాలి
కానీ
ప్రజల వైపు ఉంటే
ప్రతిపక్షం.
మీలాగా ధ్వంసం చేయడానికి రాలేదు,
ప్రజలు ఎందుకు తరిమి కొట్టిర్రు?
1 second, 1 second,
మీలాగా ధ్వంసం చేయడానికి రాలేదు.
ఓట్లు లేకోకుండా చివరికి మిమ్మల్ని అధికారం నుంచి
నిర్మించింది
1
దించి పడేసిర్రు.
బీఆర్ఎస్ పార్టీ. 10 ఏళ్ళు ఈ
second, 1 second.
దానికి సిగ్గుపడండి.
తెలంగాణని పరిపాలన చేస్తే కన్స్ట్రక్షన్ చేసింది, డిస్ట్రక్షన్ చేయలేదు.
నోరు మూసుకొని 5 సంవత్సరాలు ఖాళీగా కూర్చోండి.
మీరు అనేక నిర్మాణాలు తీసుకోండి, తెలంగాణని సుందరీకరణ చేసే దాంట్లో ఒక్కటి చూపించి 100 మాట్లాడతారు.
నోరు మూసుకొని కూర్చుంటే మేము చేసి చూపిస్తాం. నీవు 9 సంవత్సరాలు ఏం చేసినావో మేము చేసి చూపిస్తాం.
వీళ్ళకి ఒక పద్ధతి, ఒక మానము, ఒక మర్యాద, ఒక సిగ్గు, ఒక లజ్జ, ఒక ఎగ్గు
మీరు నోరు మూసుకొని కూర్చోండి.
అట్లాంటివి వద్దండి,
ఏది లేదండి.
అవన్నీ పోయినాయి,
అవి వద్దు, ఆ
లేదు
అవన్నీ పోయినాయి.
మాటలు వద్దు, అట్లాంటి మాటలు వద్దు, నో
లేదు, వాస్తవం అది,
కేసీఆర్ కుటుంబం అవన్నీ
అట్లాంటి
వాస్తవం అండి.
లేవు.
మాటలు వద్దు,
నా మాటలు కాదు.
కేసీఆర్ కుటుంబం అన్నిటికీ
అట్లాంటి మాటలు వద్దు, నో నో
ఇక సిగ్గు లేదు అన్న తర్వాత ఇంకేం మాట్లాడతారు?
తెగబడ్డది. అన్నిటికీ తెగబడి చివరికి జైలు కూడా పోయొచ్చింది.
మంచిగా సజావుగా జరుగుతుంది
నో నో,
సిగ్గు మానవ
చర్చని డైవర్ట్ చేసింది రామన్న గౌడ్ గారు, నేను
ఇంత ఆగ్రహం వద్దు, ఇంత
వాళ్ళకే లేదు.
కాదు, నేను కానే కాదు.
ఆవేశం వద్దు, ఆవేశాలు వద్దు.
నేను పద్ధతిగా నడిపిద్దాం చర్చ అనుకున్నాను.
ఆయన ఫ్రస్ట్రేషన్ ఉందని నేను చెప్తున్నా కదా సార్.
దాన్ని పద్ధతిగా నడిపిద్దామంటే దాన్ని సైడ్ ట్రాక్ చేసింది తను.
కేసీఆర్ గవర్నమెంట్ ఈయన ఒక్కరిని చూస్తే చాలు కేసీఆర్ కుటుంబం ఏ పరిస్థితులు ఉందో ఈయన ఒక్క ఆయన చూస్తే అర్థమవుతుంది.
నీకు సిగ్గు లేదని చెప్పి సిగ్గు లేదని మాట్లాడింది ఫస్ట్ ఆయన, నేను మాట్లాడలేదు. కానీ ఆ చర్చని సైడ్ ట్రాక్ చేసింది తను కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది.
ఈయన ఒక్క ఆయన చూస్తే కేసీఆర్ కుటుంబ పరిస్థితి మనకు అర్థమవుతుంది. హైదరాబాద్ బాగుపడటం వీళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ బాగుపడటం వీళ్ళకి ఇష్టం లేదు.
ఈ రోజు ఎవరికి ఇష్టం లేకపోతే ఒక్కసారి కన్స్ట్రక్షన్ చూడండి,
వీళ్ళకి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు చేసిన
ఎంతసేపు
1 second.
నిర్మాణం ఏంది, మేము చేసిన నిర్మాణం
ప్రజల్ని
BJP,
ఏంది.
రెచ్చగొట్టి
ఒక్కసారి
BJP, 1 second, 1 second.
భావోద్వేగాల్ని రెచ్చగొట్టాలి.
10 సంవత్సరాల పాటు, ఈ 10 సంవత్సరాల పాటు జరిగిన కన్స్ట్రక్షన్ చూడండి, డెవలప్మెంట్
Venkareddy గారు, let's see, let's
ఏం
చూడండి, ఈ
see, let's
చేసిరండి?
Telangana ప్రాంతంలో చేసింది
see,
ఏం చేసిరు? ఇప్పుడు
చూడండి.
let's see.
మేము చేసిన దాకా దిక్కు లేదు, మేం చేసిన
మీరేం చేసిండ్రండి? మీ
ఇక్కడ
దాకా
కాంగ్రెస్ పార్టీ వచ్చింది,
point,
మీకు దిక్కు లేదు.
డిస్ట్రక్షన్ చేసింది. ఏం చేసింది?
1 second,
నువ్వు చేస్తే మాకు అవకాశం ఉండదు, మేం చేసి చూపిస్తున్నాం.
మీరు చేసిన మీకు లేనే లేదు. అరే ఏ పార్టీ శాశ్వతం కాదు. నువ్వు శాశ్వతం రాసుకొచ్చినావా?
1 second. No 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 no, please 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 control.
ప్రభుత్వంలో ఉండే నువ్వేనా
ఎస్, అదే మాట
No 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 no
రాసుకొని వచ్చినావా?
మాట్లాడినావు
no no. ఈ రన్నింగ్ కామెంటరీ, ఈ రన్నింగ్ కామెంటరీ, ఈ రన్నింగ్ కామెంటరీ ప్రజలు నచ్చదు.
ఏ ప్రభుత్వం అయినా శాశ్వతం కాదు. ప్రజల ఆగ్రహం ఏ సందర్భంలో అయినా ఏ రూపంలోనైనా రావచ్చు.
ప్రజల్లోకి ప్రజల్లోకి
సార్. ఫ్రస్ట్రేషన్ లో
అట్లా కాదు.
ప్రజల్లోకి
ఉన్నారు సార్ వాళ్ళు.
ఎవరు ఫ్రస్ట్రేషన్?
ప్రజల్లోకి పోవాల్సినటువంటి అంశం పోదు.
ఎవరు ఫ్రస్ట్రేషన్?
వాళ్ళని తొందరగా ఫామ్ హౌస్
ఇవే మాటలు.
మీరు
ఎవరు
పంపించాలి.
మీరు
ఫ్రస్ట్రేషన్? ఎవరు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు?
మీ ఆర్గ్యుమెంట్స్ మీ ఒక్క నిమిషం వినాలి, నా మాట వినాలి.
ఎవరు ఇంప్లిమెంట్ చేసే దాంట్లో ఉన్నారు? ఇంప్లిమెంట్ చేసే దాంట్లో ఆటంకాలు ఎదురవుతుంటే ఎవరు ఫ్రస్ట్రేట్ అవుతున్నారో జనం చూస్తున్నారు, ప్రజలు
No no no, I never accept this,
వాళ్ళు వినరు కదా సార్,
చూస్తా ఉన్నారు.
నేను యాక్సెప్ట్ చేయ.
వాళ్ళకు సబ్జెక్ట్
ఖచ్చితంగా ప్రజలు బుద్ధి
గౌతమ్ ప్రసాద్ గారు,
అవసరం లేదు,
చెప్పడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా చెప్తారు.
గౌతమ్ ప్రసాద్ గారు, నో నో
సబ్జెక్ట్ అవసరం లేదు వాళ్ళకు.
లేదు లేదు లేదు
ఆ ఫ్రస్ట్రేషన్ ఒక్కటి తీరాలి.
నో నో, అరుచుకోవడానికి నేను
లేదు లేదు.
నిద్ర పట్టట్లేదు సార్ వాళ్ళకు.
మీరిద్దరు మీ
మాకా మా ఆస్తులు
బీఆర్ఎస్ ప్రభుత్వానికి
1 second,
పోతున్నాయా?
కంటి మీద కునుకు లేదు. రాష్ట్ర నిజంగా హైదరాబాద్ పునర్నిర్మాణం
ఒక రామన్న Goud
I never accept this,
జరిగితే
గారికి
నేను యాక్సెప్ట్ చేయ. I'm sorry,
BRS
అయితున్న డిస్ట్రక్షన్ మాత్రమే
నేను యాక్సెప్ట్ చేయ. No,
సంబంధించి ఇంకా భవిష్యత్తులో కూడా పార్టీ నిలబడదు.
కనపడట్లేదు. ఎందుకంటే వాళ్ళు పేద ప్రజల్ని చూసి, మధ్యతరగతి ప్రజల్ని చూసి వాళ్ళు నవ్వదలుచుకున్నారు, నవ్వుతున్నారు.
stop, no no, running commentary, running commentary నేను యాక్సెప్ట్ చేయ. ప్రసాద్ గారు నా మాట వింటారా వింటారా? నా మాట వింటారా వింటారా?
ఎస్, నేను వినదలుచుకున్నాను,
ఎస్, వినండి, ఒక్క నిమిషం ఆగండి. 1 second, 1 second, no no words, no words.
సరే.
మీరు ఫ్రస్ట్రేషన్లు, మీ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్లు టీవీ డిబేట్లో వద్దు. చర్చ అంశం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలి.
ఎస్,
ఇందాక అందే సత్యం గారు మాట అన్నారు, మూసీ ప్రక్షాళన అనేది ఒక గంట సేపట్లో అయ్యేది కాదు, ఒక సంవత్సరంలో అయ్యేది కాదు, ఒక 5 ఏళ్ళలో అయ్యేది కాదు, ఇది ఒక నిరంతరం. ఎందుకంటే ఏండ్లకేండ్లు ఏండ్లకేండ్లు పెరిగినటువంటి వ్యర్థం, ఒక మహాపాపాన్ని 4 ఏళ్లలో 3 ఏళ్లలో ఒక్క సంవత్సరంలో తొలగేస్తామంటే ఆ పాపం పోదు, అది చాలా టైం పడుతుంది, చాలా ఇన్వెస్టిగేషన్లు కావాలి. దాని తర్వాత నగరం ఎట్లా ఉంటుంది, ఆ పక్కన షాపింగ్ మాల్స్ వస్తాయంట, ఆ పక్కన వ్యాపార కేంద్రాలు వస్తాయంట, మూసీ నదిలోంచి పడవేసుకొని వెళ్ళిపోవచ్చంట, ఒక హైదరాబాద్ని కొత్తగా చూపిస్తాం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగులు పడుతున్నాయి, ఆయన మాటలు పడుతున్నాయి. అడుగులు ఎంతవరకు పడతాయి అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉంటాయి ఇవన్నీ కూడా చూడాలి.
శ్రీకాంత్ గారు, మీరు ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి.
వెంకటరెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తారు ఈ పాయింట్ని, ఎక్కువ టైం ఇవ్వలేను, ఇస్తాను.
ఒక్క నిమిషం, కాదు కాదు, దానికి ముందు నాకు ఒక అవకాశం ఇవ్వాలి. నేను ఏమంటున్నానంటే కాదు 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 కాదు, ఇదే సందర్భంలో ఆ సందర్భాన్ని బట్టే మనం మాట్లాడాల్సి ఉంటుంది.
I'll come back to no, I'll come back to one second, ఒక్క నిమిషం.
నేను ఏమంటున్నానంటే హైదరాబాద్ సుందరీకరణకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినరా? బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా చెప్పిందా? లేదా హైడ్రాని స్వాగతించే దగ్గర మేమేమన్నా తప్పుడు పని చేశారని చెప్పేసి మాట్లాడుతున్నామా?
రైట్, మేము
మేము ఎక్కడ మేము ఆబ్జెక్షన్ని మీరు అర్థం చేసుకోకుండా
వీళ్ళది రెండు నాలుకల ధోరణి,
పేదల పక్షంలో ఉన్నాం, పేదల పక్షంలో ఉన్నాం,
ఫస్ట్ ఎయిడ్గా మాట్లాడితే ఏమని
రెండు నాలుకల ధోరణి
పేదల పక్షంలో. వన్ సెకండ్
రెండు నాలుకల ధోరణి
కనపడుతుంది
వెంకరెడ్డి
ఏంటి దీంట్లో?
ఇక్కడనే.
గారు, no
అవును, పేద ప్రజల్ని కాపాడమంటున్నారు
రెండు నాలుకలు ఉన్నాయి వీళ్ళకు.
no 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 sorry
చెప్పండి. అనొద్దు,
వీళ్ళకు
Venkareddy గారు,
ఇదే ఇదే
పావుకున్నట్టు రెండు నాలుకలు ఉన్నాయి.
నేను వెంకరెడ్డి గారు వాయిస్ తీసుకుంటాను.
హైదరాబాద్ గురించి
మాట్లాడే మాటలకు
I'm sorry,
మాట్లాడమంటేనే దాని ఉద్దేశాన్ని మీరు
చెప్పేదానికి సంబంధమే
no.
అర్థం చేసుకోవాలా?
లేదు.
నేను సైడ్ ట్రాక్ చేశాను, నేను సైడ్ ట్రాక్ చేశానా?
Venkareddy గారు ప్లీజ్ మీ రియాక్షన్.
ఎవరు సైడ్ ట్రాక్ చేస్తున్నారు?
వెంకరెడ్డి గారు రియాక్షన్ వన్ సెకండ్.
ఎవరు?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, వాళ్ళిద్దరు కూడా కొద్దిగా ఆగితే మిగతా వాళ్ళు మాట్లాడతారు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఒకరేమో 10 సంవత్సరాలు పాలించి బొక్క బోర్ల పడ్డారు. 10 నెలల్లో వీళ్ళు కూడా అదే ప్రయాణంలో వేగంగా, చాలా వేగంగా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు హామీలు ఇచ్చినారు, చేయలేదు. వీళ్ళు హామీలు ఇచ్చినారు, ఏం చేయాలి అర్థమైతే లేదు. ఇప్పుడు దీంట్లో పెట్టేటువంటి కృషి మనం ఎవరం కూడా వ్యతిరేకించలేదు.
అంటే వాళ్ళ ప్రయాణం మొదలు కాలేదు, వీళ్ళు ప్రయాణం చాలా స్పీడ్గా మొదలైందని కూడా అనుకోవచ్చు కదా.
స్పీడ్గా అంతే స్పీడ్గా. నేను అంటున్నది ఏంటంటే, ఇది చేస్తారు, ఏం చేస్తారు నాకైతే భరోసా లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎన్నుకున్నటువంటి పద్ధతినే పోతున్నారు వీళ్ళు. ఒక ప్రభుత్వం అనేటువంటిది స్వార్థ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, అవినీతి ప్రయోజనాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏమెందుకుంటుందంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఎన్నుకుంటుంది.
అంటే ఎట్లా ఎట్లా చెప్పండి?
కేసీఆర్ గారు కాళేశ్వరం ఎన్నుకున్నాడు, 1,20,000 కోట్లు అన్నారు, వీళ్ళు 1,50,000 కోట్లతో స్టార్ట్ చేసిండ్రు. అక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఫార్మాసిటీ ప్లేస్ లో ముచ్చర్లలో, మీర్ఖాన్పేట ఏరియాలో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అక్కడ ఫోర్త్ సిటీ అనేటువంటిది ఒక హంగామా క్రియేట్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఈ అమలు గాని ఊహాజనితమైనటువంటి అంశాలను కాళేశ్వరంలో ఏం జరుగుతుందో సరే ఎంక్వైరీ దాని గురించి ఇప్పుడు ముందు జ్యుడిషియరీ కాబట్టి మాట్లాడితే బాగుండదు. వీటిల్లో ఏం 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 దండుకోవచ్చు, ఏం చేయొచ్చు అనేటువంటి దానికి మామూలు కార్యక్రమాలు చేస్తే ఇప్పుడు ఓడి చేద్దన్నటువంటి విద్య ఉంది, వైద్యం ఉంది. దీని గురించి రేవంత్ రెడ్డి గారి పాలసీ ఏంటో ఇంతవరకు ఏమైనా చెప్పినాడో చెప్పండి. ఇంతవరకు చెప్పలే. నేను అంటున్నాను అది
విద్యాశాఖ మంత్రి లేడు సార్ అని అంటే.
బట్ హైదరాబాద్ మీద స్పెషల్ ఫోకస్ చేస్తున్నారు, ఒక అంతర్జాతీయ స్థాయిలో దీన్ని గుర్తింపు తీసుకురావాలన్నటువంటి అని కూడా ప్లానింగ్ అనుకోవచ్చు కదా.
వీళ్ళు ఈ మాట అంటే వాళ్ళ కోపం వస్తుంది. వాళ్ళంటే 1,50,000 కోట్లు అప్పులు తెస్తారు, దాని మీద 1,50,000 కోట్లు అప్పులు తెస్తారు. ఆయన కేసీఆర్ చేసింది ఇదే, వీళ్ళు చేసేది ఇదే. 1,50,000 కోట్లు పోతుంది 2.5 లక్ష.
ఈ పాయింట్ వెంకరెడ్డి గారు, ఈ పాయింట్ దగ్గర ఆగండి. వెంకరెడ్డి గారు ఈ పాయింట్ దగ్గర అండి.
ఇప్పుడు హైదరాబాద్ ఎందుకు బాగు చేస్తున్నామో తెలుసా?
అంతే
మీరు బీజేపీ పరిపాలన చేస్తున్న రాష్ట్రాల అందరూ ఇక్కడ వలస రావడం కోసం ఇక్కడికి వలస వస్తున్నారు.
సత్యం గారు ఒక్క నిమిషం. నో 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 నేను నా పాయింట్ ప్రకారం పోతున్నా. సత్యం గారు వన్ సెకండ్, నాకు రాజకీయ విమర్శలు వద్దు.
మొత్తం బీజేపీ పరిపాలన చేస్తున్న ప్రాంతాలు వదిలిపెట్టి
బీజేపీ నీకు బీజేపీ
సత్యం గారు
పరిపాలన చేస్తున్న ప్రాంతాల్లో రాష్ట్రాల్లో
పాలన చాలా బ్రహ్మాండంగా ఉంది.
వన్ సెకండ్,
కనీసం తినడానికి కూడా లేకపోతే మొత్తం
లే
No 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 Ramarao గారు,
Hyderabad మూతపెట్టిర్రు, మీకోసం ఏర్పాటు చేస్తున్నాం.
ఎందుకు అందుకే మూడు రాష్ట్రాలకు పరిమితమైంది.
రామారావు గారు, ఈ పాయింట్ నాకు పాయింట్ బై పాయింట్ డిబేట్ వెళ్ళాలి.
లేదు, నేను కూడా అదే చెప్తున్నా.
అందుకే మూడు రాష్ట్రాలకు పరిమితమైంది, మూడు రాష్ట్రాలకు
సత్యం గారు,
రాజస్థాన్ నుంచి ఇక్కడే వచ్చి బతుకుతున్నారు,
పరిమితమైంది.
సత్యం గారు, సత్యం గారు, సత్యం గారు, సత్యం గారు, one second, I got it.
ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడే వచ్చి బతుకుతున్నారు. అక్కడ ఉన్నటువంటి మొత్తం BJP పాలిత రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బతకడం కోసం మేము ఏర్పాటు చేస్తున్నాం.
Satyam గారు ప్లీజ్, సత్యం గారు, సత్యం గారు
ఇప్పుడు ఇవాళ అప్పులు చేయకుండా అసలు దేశంలో ఏ పని జరిగే పరిస్థితి లేదు. యాజ్ పర్ ఎస్టర్డే సెన్సెస్, నిన్నటి సెన్సెస్ ప్రకారం కన్క్లూడ్ చేస్తున్నా, నిన్నటి సెన్సెస్ ప్రకారం 295 లక్షల కోట్లు జీడిపి ఉంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అప్పులు 168 లక్షల కోట్లు, అన్ని రాష్ట్రాల అప్పులు కలిసి 83 లక్షల కోట్లు, రాష్ట్రాల కేంద్ర అప్పులు కలిసి 254 లక్షల కోట్లు, జీడిపి 295 లక్షల కోట్లు.
కంక్లూడ్ చేయండి సత్యం గారు, కంక్లూడ్.
అంటే జీడిపిలో 86% అప్పులు ఉన్నాయి భారతదేశంలో. కాబట్టి కేంద్రం చేసిన రాష్ట్రాలు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టేటప్పుడు అప్పులు చేయక తప్పడం లేదు. ఇది ఇంకా ఇతర దేశాల్లో ఇంకా ఎక్కువ ఉంది.
ఎస్
అమెరికా 120% ఉంది, మనం 86% దగ్గర ఉన్నాం జీడిపిలో అప్పులు.
అవును
కాబట్టి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్స్ కూడా అప్పులు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తారు, దాని నుంచే డెవలప్ కావాలన్నటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అప్పులు చేయకుండా ఏ పని చేయలేరు.
వాస్తవం, అవును
ఇది ఒకటి కన్క్లూజన్. అది ఏ పార్టీ అయినా, ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేదు. రెండో అంశం, లాంగ్ టర్మ్ లో దీంట్లో ఇప్పుడు వెంకరెడ్డి గారు అన్నట్టుగా పెద్ద ప్రాజెక్టులు చేసుకుని కరప్షన్ కు పాలు పడుతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ డిఫేమ్ అయ్యి దాయలేరు, అవినీతిని దాయలేరు, సాధ్యం కాదు.
అవును,
కాబట్టి అది లేకుండా చేస్తారా లేదా అనేటువంటిదే, అది లేకుండా చేస్తే క్రెడిబిలిటీ వస్తుంది, అందులో
ఎస్ ఎస్
ఎగ్జాక్ట్లీ పాయింట్. అవును
కరప్షన్ ఉంటే అది అవుట్ అయిపోద్ది. కాబట్టి అది లేకుండా చేస్తారా లేదా అనేది రెండోది. మూడోది, కేసీఆర్ని రేవంత్ రెడ్డిని పోల్చలేము. కేసీఆర్కు ఆ పార్టీలో ఆయన మాటకు ఎదురు లేదు, భిన్నాభిప్రాయం చెప్పే అవకాశం లేదు.
అవును,
కాంగ్రెస్ లో మంత్రివర్గం విస్తరించడానికే నలుగురు నాలుగు అభిప్రాయాలు చెప్తున్నారు, ఆలస్యం అవుతుంది.
ఇప్పటికి కాలే.
ఇటువంటి ప్రాజెక్టులో కూడా ఏకోన్ముఖంగా రేవంత్ రెడ్డి పోయే అవకాశం లేదు. కాబట్టి సమిష్ట నిర్ణయాలు ఉంటాయి కాబట్టి మినిమం క్రిటిసిజం ఉంటది కాబట్టి కొంత కరెక్ట్ గా పోయే అవకాశం ఉంది. కానీ తీసి పారేయలేము కరప్షన్ ని. అది లేకుండా చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క క్రెడిబిలిటీ ఖచ్చితంగా పెరుగుద్ది.
ఎగ్జాక్ట్లీ, అవును,
ఇక మూడో అంశం, మూసీ విషయం అన్నప్పుడు ఎవరో ఒకరు అటెంప్ట్ చేస్తున్నారు, చేయనియండి.
ఎస్,
విమర్శలు చేస్తున్నారు, ఆ విమర్శలు కూడా రానివ్వండి. ఆ విమర్శలతోటి వాళ్ళు కొంత కరెక్ట్ చేసుకుంటూ పోతున్నారు. కానీ తిరుపతి రెడ్డి అయినాకనే మొదలు పెట్టమని ఒక పార్టీ అంటది, ఓవైసీ గూలగొట్టినాక మొదలు పెట్టమని ఇంకో పార్టీ అంటది, పల్లారాజేశ్వర రెడ్డి అవి గూలగొట్టామంటే ఇంకోటి అంటది, కమ్యూనిస్టు పేదో నీళ్లు పుట్టుకోకుండా మిగతాయి గూలగొట్టమంటది. ఇలా వాళ్ళు పెట్టే కండిషన్స్ ప్రకారం ప్రారంభించాలంటే అది ఈ దశాబ్దంలో ప్రారంభమయ్యేది కాదు. కాబట్టి ఆ ప్రయారిటైజేషన్ లో కొంత అటు ఇటు జరుగుండొచ్చు, కానీ ఈ పనిని అయితే ముందుకు జరిపోవాలి.
రైట్ రైట్,
దీంట్లో లోపాలు ఎప్పుడు నిరంతరం ఖచ్చితంగా ఇండివిజువల్ గా ఎనలిస్టులు లేవనెత్తాలి, పొలిటికల్ పార్టీలు కూడా లేవనెత్తాలి.
అవును అవును, exactly exactly, yes.
అప్పుడే correctness ఉండే అవకాశం ఉంది.
Thank you so much Gautam Prasad గారు, thank you so much Ramarao Goud గారు, thank you so much Gangapuram Venkata.